గుడ్ మార్నింగ్ అండి. మనం బాసర విలేజ్లో ఉన్నాము. సో ఇక్కడ మన నవీన్ సార్ ద్వారా ఒక మేడం గారికి జాయింట్ పెయిన్స్కి సంబంధించి మన సప్లిమెంట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో దాని రిజల్ట్స్ని ఎలా ఇచ్చారు ఏంటనేది మనం ఒకసారి లైవ్లో చూద్దాం. నవీన్ సార్ చెప్పండి.
Good morning Vestige.
Good morning.
Good morning. గత 2 నెలల క్రితం ఆమె నడవలేని పరిస్థితిలో ఉంటే మా రిలేషన్లో అవుతారు. ఆమెకు గత 2 నెలల కింద నేను వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. అయితే వచ్చిన తర్వాత ఆమె జాయింట్ పెయిన్స్తో చాలా ఇబ్బంది పడ్డది. అయితే నేను వెస్టేజ్లో చేస్తున్నాను చేసి ఆమెకు ఇలా మన దగ్గర సప్లిమెంట్ ఉంటాయి దొరుకుతాయని చేసి చెప్పడం వలన ఆమె తీసుకురమ్మంది. వచ్చిన తర్వాత మనం ఒక కాల్షియం గ్లూకోమైన కొలాజిన్ వాడటం జరిగింది. ఇప్పుడు 45 60 65 డేస్ అవుతుంది ఆమె మెడిసిన్ సప్లిమెంట్ తీసుకోబట్టి. ఇప్పుడు ఆమె మాటలో మనం చెప్దాము.
చెప్పండి అమ్మా, ఈ వాడకముందు ఎలా ఉండేది మీకు, ఇప్పుడు ఎలా ఉన్నది?
ఇప్పుడు అవి గొడ్లు చేసుకుని మంచిగా నడుస్తున్నాం సార్.
ఓకే అండి.
ముందు నడ రాలేదు. ఇక మా తమ్ముడికి చెప్పినా మరి ఇట్లా వస్తున్నారని ఆ సంవత్సరం కింద నన్ను నాకు తెచ్చుకో తెచ్చుకో అని. నేను అంతకన్నా ముందు చక్రపాలెంలో ఆడుతుంటే ఇక ఇవి ఆడిన సంది ఎటు పోతాను నేను. ఇక నేను లేస్తున్నా, దొడ్డి కూర్చుంటున్నా, కడుక్కుంటున్నా, తిరుగుతా చేస్తా. లేకుంటే అప్పుడు ఏడిస్తుంటే లేవరాకుండే.
అంతకుముందు లేవ రాకుండా ఏడుస్తుండే అంతకుముందు అయితే.
మంచం మీదకి లేవకపోతుంటే మళ్ళీ పిల్లలు పట్టుకపోతుంటే పట్టుకొస్తుంటే
ఇప్పుడు నీకు ఎట్లుందమ్మా బాడీ హెల్త్ బాగుందా లేకుంటే ఇబ్బంది ఉందా?
మంచిగా అయింది. లేదు ఏం లేదు, అంత ఫ్రీగా ఉన్నది. మొన్న అవి నీళ్ళలో దాపెట్టి ఇవి తీసుకొచ్చిండు 10 పనులు తాగిన.
కొలాజన్ నిలబడతారమ్మా మీరు?
నిలబడతాం.
ఓకే. అంతకుముందు ఇట్లా అంత
రాలే, నాకే కూర్చోరాలే. ఇదేంటి ఇట్లా కూర్చుండు, ఇట్లా వస్తున్నది ఇట్లా వస్తున్నది, లేకపోతే రాకపోతుండే ముందు.
ఓకే ఓకే అమ్మా, ఓకే సరే. ఇదైతే మంచిగా ఉన్నాయి మీకు.
ఇవి మంచిగా ఉన్నాయి. మా తమ్ముడే నవీన్, వేరే కాదు. ఇక మేము ఇప్పుడు డాక్టర్ సాబ్ కనబడుతుంది కదా.
ఓకే అండి, చెప్పొచ్చు. ఓకే అండి, చెప్పొచ్చు, వేరే వాళ్ళకి సజెస్ట్ చేయొచ్చు మేమైతే. ఓకే అమ్మా, thank you.
ఇక మాకు కాపాడానంటే డాక్టర్ సాబ్ అనండి, ఇక తమ్ముడే కానీ ఇక అట్లా వాడి మీద నమ్మునా చెప్పిండు అక్క ఇవి నమ్ము అన్నాడు, నమ్మినా తెచ్చేసరికి మంచిగా ఉన్నది.
ఓకే ఓకే అండి, thank you. రిజల్ట్ అయితే వచ్చింది మీకు, మంచిగా ఉన్నది ఇప్పుడు. దానికోసం ఎంత ఖర్చు పెట్టుంటారు అంతకుముందు మీరు?
ఇంతకుముందు మీరు హాస్పిటల్.
పెట్టినాం ఇక పిల్లలు పెడతారు కదా నాకే కదా పిల్లలు తెచ్చారు.
అదే అంటే చాలా హాస్పిటల్లో అయితే తిరిగిండ్రు.
మరి తిరిగినాం, చక్రపాణిలో తిరిగినాం, నాందేడ్ పోయినాం,
ఓకే అమ్మ, ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నారు ఇక.
అన్ని ధర్మాదు నిర్మల్ డాక్టర్కి పెట్టి
నాందేడ్ కూడా వెళ్ళొచ్చారు. ఓకే
ఇక ఇప్పుడు ఈ చెట్ల మందులట నవీన్ తెచ్చేసింది మంచిగా.
ఓకే అమ్మా, thank you అమ్మా. ఓకే నవీన్ గారు.
Good morning Vestige. చూడండి, ఇక్కడ మనం బాసర్ విలేజ్లో నిర్మల్ మండల్, నిర్మల్ డిస్టిక్ బాసర్ విలేజ్లో మనం మెడిసిన్ మన సప్లిమెంట్ ఇవ్వడం జరిగినది. నొప్పులకు చాలా హాస్పిటల్ దగ్గర నిర్మల్ అండ్ భైంసా, నిజామాబాద్, నాందేడ్, ధర్మాబాద్ ఇట్లా గత 10 హాస్పిటల్ తిరిగారు.
నాందేడ్ కూడా పోయినా
ఎక్కడా కూడా తిరిగినా కూడా డబ్బులు ఖర్చు అయ్యాయి కానీ నయం కాలేదు. ఒక వెస్టేజ్ ద్వారా ఆమె 60-70 రోజులు మన సప్లిమెంట్ వాడింది, చాలా బాగుందని చెప్పేసి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మంచిగా ఖుషి అనిపిస్తుంది మాకు కూడా.
Good morning Vestige.
okay అండి, thank you అండి.